చేసి దంపతుల స్నాన సంకల్పం చేస్తున్నాము. అదేవిధంగా కింద ఎలాగూ పుష్కరిణి ఉంది, కింద తలనీలాలు తీసుకున్న వాళ్ళు స్నానం చేస్తారు, అక్కడ అది వేరే విషయం. ఇక్కడ పైకి వచ్చి దంపతులు పూజలు చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా స్నాన సంకల్పం చెప్పించుకునే వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళందరూ కూడా స్నానం చేయడానికి అవకాశం కల్పిస్తున్నాం పుష్కరిణిలో. అదేవిధంగా భక్తులు ఎవరైనా తల మీద నీళ్ళు చల్లుకోవడానికి అందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నాం. దాన్ని ఎట్లాగూ దాన్ని కూడా ఒక సేవ కింద గుర్తించి 500 రూపాయలు దంపతులకు టికెట్ పెడుతుంది. దాంట్లో ప్రత్యేక ప్రవేశ దర్శనం, స్వామివారి దర్శనం కూడా, ఆలయ దర్శనం మరియు అభిషేక లడ్డు ఇస్తాం. అదేవిధంగా స్నాన సంకల్పం కూడా దాంట్లోనే తీసుకుంటున్నాం. దీన్ని కూడా భక్తులందరికీ కూడా ప్రాచుర్యం కల్పించి, గతంలో ఉన్నదే ఇది, కాకపోతే ఈ టెంపుల్ రెనోవేషన్లో కొన్ని మరుగున పడిపోయినాయి, వాటన్నింటినీ కూడా ఒకటొకటిగా మనం బయటకు తీసుకొస్తున్నాం. అది కూడా చేస్తాం. శ్రావణ మాసంలో జరిగే వరలక్ష్మి వ్రతాలు కానివ్వండి, అదేవిధంగా కింద మాకు సత్యనారాయణ స్వామి వ్రతాలు బాగా ఎక్కువ ప్రాచుర్యంలో ఉంటాయి యాదగిరిగుట్టలో. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఇంకా ఆషాఢ మాసం పోయింది కాబట్టి శ్రావణ మాసం వచ్చింది. కొత్త దంపతులు వాళ్ళందరూ వచ్చేసి ఈ వ్రతాలు.